మానవ తప్పిదమో సిగ్నల్ లోపమో ఏదైతేనే 15 నిండు ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. బెంగాల్ రైలు ప్రమాదంలో పట్టాలపై చావు కేకలు దేశంలో రైల్వే వ్యవస్థ అవస్థను మరోసారి కళ్లకు కట్టాయి. పట్టాలు తప్పుతున్న రైల్వే పనితీరును పశ్చిమ బెంగాల్ జల్పాయిగురిలో జరిగిన యాక్సిడెంట్ మరోసారి నిరూపించింది. రెడ్ సిగ్నల్ వేసి ఉన్న ఒక రైలును మరో రైలు ఢీకొట్టింది. రైళ్లలో ప్రయాణం మృత్యువుతో చెట్టాపట్టాలుగా మారిందా? రైల్వేలను ఇంత ఆధునికీకరించినా ఎందుకు ఘోరాలు? ఇది మానవ తప్పిదమా, టెక్నికల్ ఎర్రరా, లేదంటే ఇంకేదైనా కుట్రకోణం ఉందా? వేల కోట్ల బడ్జెట్లు ప్రయాణికులకు భద్రత ఎందుకు కల్పించలేకపోతున్నాయి? కవచ్ వ్యవస్థ లేకపోవడమే ఈ ప్రమాదానికి కారణమా?
చూశారుగా ఎంత ఘోర రైలు ప్రమాదమో. ఒడిశా రైలు ప్రమాదం తరహాలోనే పశ్చిమ బెంగాల్లో ఈ ఘోర ప్రమాదం జరిగింది. కాంచనజంగా ఎక్స్ప్రెస్ ను వెనుక నుంచి ఢీకొట్టింది గూడ్స్ రైల్. న్యూ జల్పైగురిలో ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఈ ప్రమాదంలో పలువురు చనిపోయారు. డజన్ల సంఖ్యలో ప్రయాణికులకు గాయాలయ్యాయి. కాంచనజంగా ఎక్స్ప్రెస్ ఆగి ఉన్న సమయంలో వెనుక నుంచి ఎలాంటి ట్రైన్ రాకుండా రెడ్ సిగ్నల్ వేసి ఉంచారు అధికారులు. కానీ గూడ్స్ రైల్ సిగ్నల్ జంప్ చేసి మరీ దూసుకొచ్చింది. వెనుక నుంచి బలంగా ఢీకొట్టడంతో కాంచనజంగా ఎక్స్ప్రెస్ చివరి బోగి గూడ్స్ రైల్ ఇంజన్ పైకి ఎక్కింది. అంతేకాదు, గూడ్స్ బోగీలు ఏదో విసిరేసినట్టు ట్రాక్ పక్కకు వెళ్లి పడ్డాయి. ఈ ఘటనలో గూడ్స్ బోగీలు నుజ్జు నుజ్జైపోయాయి. ముందున్న కాంచనజంగా రైలు బోగీలు కూడా బాగానే దెబ్బతిన్నాయి. రెస్క్యూ ఆపరేషన్ టీం సహాయక చర్యలను పూర్తి చేసింది. డిజాస్టర్ టీమ్స్, అంబులెన్స్, డాక్టర్లు హుటాహుటిన ఘటనా స్థలానికి తరలి వెళ్లారు. బోగీల్లో చిక్కుకున్న వారిని తక్షణమే కాపాడారు. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. కాంచనజంగా ఎక్స్ప్రెస్ బెంగాల్ను ఈశాన్య రాష్ట్రాలకు కనెక్ట్ చేస్తోంది. సిల్చార్, అగర్తలా మధ్య ఈ రైల్ సర్వీస్ నడుస్తుంటోంది. కాంచనజంగా రైలుకు వెనుక వైపు ఒక కార్గో వ్యాన్ గార్డ్ కోచ్ ఉండడం వల్ల మృతుల సంఖ్య ఎక్కువగా లేదని స్థానిక పోలీసులు చెబుతున్నారు. సోమవారం ఉదయం 8:45 రంగపాని రైల్వే స్టేషన్ దగ్గర ఈ ప్రమాదం జరిగింది. బెంగాల్ రైలు ప్రమాదంలో చనిపోయిన వారి కుటుంబాలకు 2 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. గాయపడ్డ వారికి 50,000 రూపాయల సాయం ప్రకటించింది రైల్వే శాఖ. ప్రమాదానికి బాధ్యత వహించి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ రాజీనామా చేయాలని ప్రతిపక్ష నేతలు డిమాండ్ చేశారు. మరోవైపు ఆసుపత్రికి వెళ్లి చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్.
రెస్క్యూ ఆపరేషన్ కంప్లీట్ हुआ है, अभी रेस्टोरेशन पे पूरा फोकस है। ये मेन लाइन है, ये पॉलिटिक्स का समय नहीं है। अभी सारा फोकस होना चाहिए रेस्क्यू और रेस्टोरेशन पे। पैसेंजर सेफ्टी के लिए बहुत बड़ा फोकस है।
ఒడిశాలోని బాలాసోర్లో 3 రైళ్లు ఒకదాన్ని ఒకటి ఢీకొని 297 మంది వరకు ప్రాణాలు కోల్పోయిన ఘటనను మరోసారి గుర్తుకు తెచ్చింది ఈ జల్పైగురి సంఘటన.
గత ఏడాది జూన్ 2వ తేదీన బాలాసూర్లో 3 రైళ్లు ఒకదాన్నొకటి ఢీకొనడంతో భారతీయ రైల్వే చరిత్రలోనే అతి ఘోర ప్రమాదం జరిగింది. హౌరా నుంచి చెన్నైకు వేగంగా వెళ్తున్న కోరమండల్ ఎక్స్ప్రెస్ బాహనాగా బజార్ స్టేషన్ సమీపంలో మెయిన్ లైన్ కు బదులుగా లూప్ లైన్లోకి వెళ్ళింది. దీనికి కారణంగా రైలు అక్కడ ఆగి ఉన్న గూడ్స్ రైలును ఢీకొట్టింది. 21 బోగీలు పట్టాలు తప్పాయి. మరో 3 కోచ్లు ఎగిరి పక్క ట్రాక్ మీద పడ్డాయి. దీంతో అదే ట్రాక్ పై వస్తున్న Bengaluru Howrah super fast express వాటిని ఢీకొట్టింది. ఇంత ఘోర ప్రమాదం తర్వాత కూడా రైల్వే శాఖ మొద్దు నిద్ర వీడటం లేదు. అసలు రైల్వే వ్యవస్థ ఇంత ఆధునీకరించినా, సిగ్నలింగ్ ప్రమాదాలతో యాక్సిడెంట్లు జరగకుండా కవచ్ సిస్టమ్ను అందుబాటులోకి తెచ్చినా ప్రమాదాలు జరగడం ఏంటి అనే ప్రశ్న ఇప్పటికీ తలెత్తుతోంది. ఇది సిగ్నలింగ్ ఎర్రరా లేక మన అస్తవ్యస్త రైల్వే వ్యవస్థ టెర్రరా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఇలా వరుస ప్రమాదాలతో రైలు పట్టాలు రక్తసిక్తమవుతుండటంతో ప్యాసింజర్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇవన్నీ చూశాక ఇక ట్రైన్ ఎక్కాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. ఒకే ట్రాక్ పైకి 2 రైళ్లు వచ్చినప్పుడు ప్రమాదాలు జరగకుండా కవచ్ రక్షణ వ్యవస్థ అడ్డుకుంటుంది. ఈ మార్గంలో ఈ టెక్నాలజీ అందుబాటులో ఉండి ఉంటే జల్పైగురి ప్రమాదం జరిగి ఉండేది కాదంటున్నారు నిపుణులు. ఒకే ట్రాక్ పై 2 రైళ్లు ప్రయాణిస్తున్నప్పుడు ఈ కవచ్ టెక్నాలజీ సెన్సార్ల ద్వారా గుర్తిస్తోంది. దీంతో రైల్ ఆటోమేటిక్ గా ఆగిపోతుంది. రెడ్ సిగ్నల్ ను పట్టించుకోకుండా లోకో పైలట్ రైలును ముందుకు నడిపితే ఈ వ్యవస్థ ద్వారా ఆ రైలుకు ఆటోమేటిక్ గా బ్రేకులు పడతాయి. దీనికి తోడు బెంగాల్ ప్రమాదంలో సిగ్నలింగ్ వ్యవస్థ వైఫల్యం కూడా ఉందంటున్నారు. ప్రమాదం జరిగిన Ranipatra railway station, Chatterhat junction మధ్య ఆటోమేటిక్ సిగ్నలింగ్ వ్యవస్థ పనిచేయట్లేదని రైల్వే వర్గాలు చెబుతున్నాయి. అయితే ఈ కారణం వల్లే ప్రమాదం జరిగి ఉంటుందని రైల్వే వర్గాలు విశ్లేషిస్తున్నాయి. దేశంలోని అన్ని రైలు మార్గాలకు కవచ్ టెక్నాలజీని అందుబాటులోకి